ఈ అన్న కట్టెల కోసం దేవరకొండ నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒంగోలుకు కూడా పోయి వచ్చిండు. తాళ్లతో మొక్కల్ని పైకి కట్టడం వల్ల నాలుగు నెలల్లో అయిపోయే టమాటా పంటని ఇప్పటికే ఎనిమిది నెలలు అవుతుంది టమాటా వేసి, అయినా కానీ మంచి లాభాలు చూస్తున్నాడు. మీ టమాటా తోటలో కూడా ఈ పని చేస్తే మీరు కూడా భారీగా లాభాలు పొందొచ్చు. ఎట్లా చేయాలి ఏందనేది ఈ వీడియోలో పూర్తిగా మాట్లాడతా. నమస్తే రైతన్న, కూరగాయలు తీసుకుందామని అంగడికి పోయినా రేట్లు మండిపోతున్నాయి. ఇదంతా అయ్యే పనిలా కనిపిస్తలేదని మన రైతు రవణ తోట దగ్గరికి పోయినా చూస్తే టమాటా తోటలో తీగకు పురికోసలు కట్టి ఉన్నాయి. మొక్కలు కింద పడకుండా కర్రలు తాళ్లతో సపోర్ట్ ఇచ్చి పైకి కట్టిరు. దీన్నే స్టేకింగ్ అంటారని తెలుసుకున్నా. టమాటా మొక్కలు గుబురుగా ఏపుగా పెరిగి కింద పడుతుంటాయి. దీని వల్ల నేలపై ఆనుకున్న పండ్లన్నిటికీ కాయకుళ్ళుడు, బ్యాక్టీరియా మచ్చ తెగులు, పురుగులు వస్తాయి. ఒక్కటి జడింది కాక మొక్కకు కాసిన అన్ని పండ్లకు తెగులను వచ్చేలా చేస్తది. దీనివల్ల కాయ నాణ్యత, సైజు సరిగా రాక మార్కెట్లో మంచి రేటుకు అమ్ముడుపోవు. ఇంకా గాలి సరిగా ఆడక ఫోటోసింథసిస్ అదే అన్న కిరణజన్య సంయోగక్రియ సరిగా జరగక కాయలు కూడా ఎక్కువ పడవు, దిగుబడి కూడా రాదు. మందులు స్ప్రే చేసినా గానీ మొక్క మొత్తం తడవదు కాబట్టి తెగుళ్ళు గట్లనే ఉంటాయి. ఈ తిప్పలు తప్పాలంటే స్టేకింగ్ చేయాల్సిందే. ఇంకో ముచ్చట, గిట్ల స్టేకింగ్ చేసుకుంటే ఎంత పెద్ద గాలి వచ్చినా గానీ కింద పడకుండా మొక్కలు గట్టిగా ఉంటాయి. దీంట్లో స్టేకింగ్ ఎట్లా చేసిర్రంటే, ముందుగా అలా రైతు రవణ సింజెంటా సాహో త్రీ టూ ఫైవ్ రకం టమాటా నారుని ఆరు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టి జూన్ పద్దెనిమిదవ తారీఖు నాడు నాటుకున్నాడు. తర్వాత అరవై రోజుల నుంచి ఖాతా మొదలైంది. ఆ సమయంలోనే స్టేకింగ్ చేయాలని కట్టెల కోసం ఒంగోలు పోయి వచ్చిండు. ధర ఎక్కువ చెప్తున్నారని చింతపల్లి దగ్గర ఒక్క జమాయిల్ కర్రకు గదే అన్న పేపర్ తయారీ కోసం వాడే యూకలిప్టస్ కర్రను ముప్పై రూపాయలు ఖర్చు పెట్టి ఎకరం నరగ్గాను రెండు వేల కట్టెలు కొనుక్కొచ్చిండు. ప్రస్తుతం ఈ అరెకరంలో టమాటా పంట ఎనిమిది నెలల వయసులో ఉంది. దానికి ఐదు వందల నుంచి ఆరు వందల కట్టెలు సరిపోయినాయి. ఇక ఆ కట్టెలు పది నుంచి పన్నెండు ఫీట్ల పొడవు దూరంలో, వరుసల మధ్య దూరం ఆరు ఫీట్ల దూరంలో కట్టెలు నాటుకున్నాడు. దానికి నల్ల వైరు కొని కట్టుకున్నాడు. ఒక కేజీ నల్ల వైరు నాలుగు వందల యాభై రూపాయల లాగా కొన్నాడు. దానికి పురుకోసతో మొక్క చివరలు కట్టి ఇంకో చివర వైరుకు కలిపి కట్టిండు. ఇట్లా ఇప్పటికీ మూడు సార్లు తాడు కట్టిర్రు. ఈ చేనక్క మాత్రం ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటది. ఎంత పని ఉన్నా గానీ ఒకరిద్దరు కూలీలనే సాయం తీసుకుంటది. ఒక్క కూలీ ఐదు వందల రూపాయలు మరి. అయినా మన పని మనం చేసుకుంటే తప్పే ఉందిలే. ఈ తాళ్ళు చివరిగా మూడోసారి డిసెంబర్ పంతొమ్మిదిన కట్టిర్రు. డేటు బాగానే గుర్తుంది అంటే డిసెంబర్ ఇరవై తారీఖు నా మేనల్లుడు ఈశాన్ కార్తీ అన్నప్రాసన చేసినాం. ముందు రోజు తోట చూసి మందు రాయడానికి వచ్చిన. ఇది నేను రైతు దగ్గర నుంచి తెలుసుకున్న స్టేకింగ్ వివరాలు. టమాటా అంటే వారం రోజులకు ఒకసారి మందు పిచికారు చేస్తారు కానీ ఈ రైతు పది రోజులు అవుతుంది మందు కొట్టక. అయినా కూడా ఎంత బాగున్నాయో చూడండి టమాటాలు. ఇంకా కూడా విపరీతంగా కాసినాయి. ఈ తోటలో ఎక్కువ భాస్వర లోపం కనిపించింది నాకు. అందుకే ట్వెల్వ్ సిక్స్టీ వన్ ని అరెకరానికి ఒక మూడు కేజీలు డ్రిప్ ద్వారా వేయమని చెప్పిన. ఈ రోజు దాదాపు ఇరవై బాక్సుల టమాటా కోతకొచ్చింది. ఒక బాక్స్ బరువు ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీలు ఉంటది. ఈ రోజు మార్కెట్ లో పోతున్న ఒక బాక్స్ టమాటా రేటు నూట ఇరవై రూపాయలు ఉంది. ఈ రోజు అంగడిలో సామాన్యుడికి కేజీ టమాటా ఇరవై రూపాయలు అమ్ముతున్నారు. ఎంత తేడానో చూడండి, ఆరు రూపాయలు ఎక్కడా, ఇరవై రూపాయలు ఎక్కడా. రైతు రాదైనట్టే. ఇంకా ఇంకొక ఎకరంలో కూడా టమాటా వేసిండు. అట్లా టమాటా వేసినాక ముందుగా డ్రిప్ లో పావు లీటర్ ఓలియం ఫ్లెక్సీ, అర కేజీ రిడోమిల్ గోల్డ్, అర లీటర్ ఇసాబేన్ ఎక్కిస్తే మొక్కలు ఒత్తిడిని తట్టుకొని తొందర పెరుగుతాయని రైతు రవాణా చెప్తున్నాడు. ఇట్లా కనిపిస్తుంది తేనెటీగ డబ్బాలు. ఈ తేనెటీగల వల్ల సంపర్కం బాగా జరిగి దిగుబడి కూడా బాగా వస్తది. ఈ తేనెటీగ డబ్బాలు ఒక్కటి ఎంత ఉంటుందో తెలిస్తే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో మంచిగా అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి.